Hi, hello, welcome back to my channel. ఈరోజు మనం KFC స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీ, సింపుల్ అండ్ క్విక్గా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ KFC style leg piece ఫ్రైని ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దీనికోసం మనము హాఫ్ కేజీ వరకు అయితే చికెన్ తీసుకున్నానండి నేనైతే. దానికి 4 లెగ్ పీసులు వచ్చాయి. ఈ 4 లెగ్ పీసులు చక్కగా మనం శుభ్రం చేసుకోవాలండి. పసుపు, ఉప్పు నీళ్ళతో వేసుకొని నిమ్మకాయ రసం పిండి చక్కగా మనం శుభ్రం చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా powder and half table spoon వరకు జీరా పౌడర్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. మనం ఒక నిమ్మ చెక్క తీసుకోవాలండి. ఒక నిమ్మ చెక్క సరిపోతుంది. దాని రసం అనేది ఇందులో పిండుకోవాలి. తర్వాత పెరుగు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడాను చక్కగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకి పట్టేటట్లుగా ఈ ఉప్పు, కారం, ఈ మసాలా అండ్ ఈ పెరుగు, నిమ్మరసం అంతా కూడాను చక్కగా ముక్కలకు అంతా కూడాను పట్టినట్టు ఇప్పుడు నేను చూపించిన విధంగా కలుపుకోవాలండి. మొత్తం అంతటికి కూడాను మన లెగ్ పీసులు ఏంటంటే ఘాట్లు పెట్టి తీసుకోవాలండి. ఘాట్లు పెట్టి తీసుకోవడం వల్ల లోపలికి అనేది ఈ మసాలా మొత్తం అనేది స్పైసెస్ అనేవి లోపలికి వెళ్తుంది అనమాట. ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని కూడాను చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం చక్కగా మూత పెట్టేసి ఒక 2-3 అవర్స్ అట్లే ఉంచుకోవాలి, నానబెట్టుకోవాలి. లేదంటే అర్జెంట్ అన్నా అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే దాన్ని మూత పెట్టేసి ఒక 5 అవర్స్ 6 అవర్స్ అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ చికెన్ పైన లేయర్ కోసం అని చెప్పేసి మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 గ్లాస్ వరకు మైదా పిండి తీసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం దాన్ని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులోకి దాని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. జీరా పౌడర్ కొంచెం వేసుకోవాలండి. ధనియా పౌడర్, అలాగే మిరపగుండ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఒక చిటికెడు అంత సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని చక్కగా అంతా కలుపుకోవాలండి. మొత్తం పిండి మొత్తానికి పట్టినట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ నేనైతే 5 అవర్స్ నానబెట్టి ఉంచుకున్న చికెన్ లెగ్ పీస్ని తీసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టిన తర్వాతైనా తీసుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు ఈ లెగ్ పీస్ని అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం ఈ లెగ్ పీస్ని తీసుకొని వచ్చి ఈ పిండిలో ముంచుకోవాలండి. ఈ పిండిలో చక్కగా లెగ్ పీస్ని మొత్తాన్ని అంతా కూడా అటు ఇటు నేను చూపించిన విధంగా చక్కగా ఆ పిండి లోపలి లెగ్ పీస్ని అనేది చక్కగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత మనం వాటర్ తీసుకొని దాంట్లోకి ఐస్ గడ్డలు వేసుకోవాలండి. కూలింగ్ వాటర్ తీసుకోలేదంటే ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో అయినా బిఫోర్ మనం చేస్తామంటేనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి కొంచెం వాటర్ అనేది. మనం ఇప్పుడు ఈ కూలింగ్ వాటర్ తీసుకొని ఇప్పుడు ఈ లెగ్ పీస్ని పిండిలో ముంచిన ఈ లెగ్ పీస్ని మనం కూలింగ్ వాటర్లో వేసుకోవాలండి. జస్ట్ ఒక 5 సెకండ్స్ అలా ఉంచితే సరిపోతుందండి. కూలింగ్ వాటర్లో ఉంచి ఇప్పుడు మనము ఆ కూలింగ్ వాటర్ నుండి బయటికి తీసేసి దాన్ని మళ్ళీ ఈ పిండిలో మనము అనేది మళ్ళీ కోటింగ్ చేయాలండి. పిండి కోటింగ్ లేయర్గా కోటింగ్ చేసి చక్కగా నేను చూపించిన విధంగా అలాగే చేయండి. యాజ్ టీజ్గా ఖచ్చితంగా చక్కగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ KFC స్టైల్లో చికెన్ లెగ్ పీస్ అనేది. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నామండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని చక్కగా మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లోనే ఖచ్చితంగా సిమ్లో అనేది డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ లెగ్ పీస్ అనేది ఫుల్ అయితే చేయకూడదండి, తొందరగా మాడిపోతుంది. మనం చూడండి, మళ్ళీ నేను అది ఏగేలోపు ఇంకొక లెగ్ పీస్ తీసుకొని దాన్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా దాని విధంగా కోటింగ్ చేసుకొని మళ్ళీ మనం దీన్ని చల్లని నీటిలో అదే ఐస్ వాటర్లో ముంచి మళ్ళీ రెండవసారి దీన్ని మళ్ళీ కోటింగ్ తీసుకొని పక్కన పెట్టుకొని రెడీగా ఉండాలి. అది ఏగేటప్పుడు కల్లా మనం ఇలా ఇంకో లెగ్ పీస్ని అలా రెడీ చేసుకొని ఉంచితే మనకి తొందరగా అనేది అయిపోతుంది. ఈ ఆయిల్ అనేది మాత్రం నేను చాలా తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే నాన్ వెజ్లో మనం డీప్ ఫ్రై చేస్తాం కదండి, మన ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉన్న ఆయిల్ మనది మాటి మాటికి యూజ్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా డీప్ ఫ్రైకి సంబంధించి తక్కువ ఆయిలే తీసుకుంటానండి. ఎందుకంటే అది కొంచెం ఆయిలే ఉంటుంది కదా, మహా అయితే ఇంకొకసారి యూజ్ చేస్తాం అంతే తప్ప మరి గడిగడికి యూజ్ చేయకూడదు ఆయిల్ అనేది. చూడండి, ఇప్పుడు లెగ్ పీస్ అయితే అయ్యింది. మనం తిరగేసుకున్నాం ఒకసారి. దాన్ని తిరగేసుకున్న తర్వాత చూడండి అయిపోయికి వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసేసి ఈ లెగ్ పీస్ అనేది అయిపోయింది. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికే కాదండి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ KFC స్టైల్లో లెగ్ పీస్ అనేది. లెగ్ పీస్ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసేసి మనము ఇంకొక లెగ్ పీస్ అనేది మనం ఉంచుకున్నాం కదండి, ఆల్రెడీ కోటింగ్ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ లెగ్ పీస్ని కూడా తీసుకొచ్చి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనం ఉన్న అన్ని లెగ్ పీసులు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి KFC స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. బయటే కాదు లోపల కూడాను చాలా అంటే చాలా, బయట చాలా క్రిస్పీగా ఉండి లోపల చాలా స్మూత్గా, ఇంకా తిన్నామంటే ఇంకా తినాలి తినాలి అనిపించినంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.